కడప జిల్లా బద్విల్ రాష్ట్రంలో దళిత మహిళా బంగళపూడి అనిత గారికి రాష్ట హోంశాఖ మంత్రిగా నియమించినందుకు రాష్ట ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దళిత సంఘాల తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం దళితుల అభివృద్ది కోసం దళితులు ఆత్మరక్షణ కోసం దళితుల వెండే ఉండి దళితులపై దాడులను ఖండిస్తూ దళితులపై దాడులు చేసిన వారిని కఠినంగా శిక్షించడానికి హోంశాఖ మంత్రికి స్వతంత్ర ప్రతిపట్టి ఇవ్వాలని కోరుచున్నాము కడప జిల్లా నుండి పూలే అంబేద్కర్ రాజ్యాధికారం సమితి తరఫున ముఖ్యమంత్రికి ధన్యవాదాలు తెలుపుతూ రాష్ట్రంలో హోంశాఖ మంత్రి అనితకి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ ఆమెకు రాష్ట్ర సంపూర్ణ మద్దతు తెలియజేస్తున్నాము ఇట్లా ముండ్లపాటి పిచ్చయ్య కూలీ అంబేద్కర్ రాజ్యాధికార సమితి రాష్ట్ర అధికార ప్రతినిధి తాలూకా కడప జిల్లా అంబేద్కర్ రాజ్యాధికార ఆయనకు ధన్యవాదాలు ముఖ్యంగా ఒక సామ్ మాదిక సామాజిక వర్గానికి చెందిన లొంగన పూడి అనికెను ముఖ్యమంత్రి తర్వాత హోంశాఖ మంత్రిగా నియమించడం పట్ల మొత్తం ఆంధ్రప్రదేశ్ యావత్ దళిత దళితులు కూడా ఆయనకు రుణపడి ఉంటామని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం ఎందుకంటే ఇటీవల రాష్ట్రంలో దళితులపై దాడులు అన్యాయాలు అక్రమాలు అనేక విధాలు జరిగిన కానీ ప్రభుత్వాలు చూచి చూపినట్టు వివరించింది అందుకే ఈరోజు దళితులకు చెందిన న్యాయమైన కోరిక అనిత తెచ్చారని చెప్పేసి మేము ఘంటాపాదంగా చెప్తున్నాం ఆమె ఎందుకంటే ఆమె అనేక విధాలుగా నష్టపోయింది మనకు అందరికి తెలిసింది ఎందుకంటే ఆమెను అనేకంగా హింసించడము తర్వాత ఆమెకు మానసికంగా క్షోభించడము జరిగిన విషయము అందరికి పాట కూడా తెలిసిందే కానీ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు ఆమె కృషిని చూసి ఆమెకు హోంసాగిస్తే దళితుల పట్ల న్యాయపరంగా పోరాడుతుందని చెప్పేసి ఉద్దేశంతో ఆమెకు హోంశాఖ ఇవ్వడం జరిగింది హోంశాఖ ఇచ్చినా కానీ ఆయన్ని ఆయనకు స్వయం ప్రతిపత్తి ఇవ్వాలని చెప్పేసి మేము సవినీయంగా రాష్ట్ర ముఖ్యమంత్రి వారిని మొత్తం ఎందుకంటే ఈరోజు ఎమ్మెల్యేలు అయితేనేమి మంత్రులు అయితేనేమి ఎంపీలు అయితేనేమి స్వతంత్రంగా వాళ్ళకి సంబంధించిన కేటాయించిన శాఖలు స్వతంత్రంగా నిర్వహిస్తే తప్ప తన జాతికి న్యాయం చేసినట్టు అవుతుంది కాబట్టి ఇప్పటికే రాష్ట్ర ముఖ్యమంత్రి వారిలో ఆమెకు స్వతంత్ర హోదా కల్పించాలి ఆమె స్వయంగా దళితుల పట్ల జరిగే దాడులను ఖండించి న్యాయపరంగా వారికి న్యాయం చేసే విధంగా కృషి అని చెప్పేసి మేము కోరుతున్నాం అందుకు మేమంతా రాష్ట్ర ముఖ్యమంత్రి వారి రాజా చంద్రబాబు నాయుడికి ధన్యవాదాలు ఈ రోజు రాష్ట్రంలో అనేక విధాలుగా దళితుల పైన టార్గెట్ చేసి అనేక సందర్భాల్లో వాళ్ళు అన్యాయంగా హింసించడము న్యాయ దౌర్జన్యాలు చేయడము జరిగిన విషయం పాఠకులకు తెలిసింది కానీ ఇప్పటికైనా అనిత గారు స్వయంగా ఆమె పర్యవేక్షించు కాబట్టి ఆమె చేతిలో స్వయంగా ఆమె తీర్పు ఇచ్చేదానికి ఆమె నిర్ణయాలు తీసుకునేదానికి కేబినెట్ ఆమెకు స్వతంత్ర ప్రతిపత్తి ఇవ్వాలని చెప్పేసి దళిత సంఘాలను మేము డిమాండ్ చేస్తున్నాం అందుకు మొత్తము ఆంధ్రప్రదేశ్లోని దళిత వర్గాలంతా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్లు నారా చంద్రబాబు నాయుడు గారికి మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం కాబట్టి ఈరోజు ఒక మాదిగ సామాజిక వర్గానికి చెందిన అనిత గారిని ఈరోజు రాష్ట్ర హోంశాఖ మంత్రిగా నియమించిన పట్ల ఆ జాతి మొత్తం చంద్రబాబు నాయుడు గారికి మేము రుణపడి ఉంటామని చెప్పేసి మేము శవనీయంగా అందరికీ తెలియజేస్తున్నాం కాబట్టి ఈ విషయంలో పాఠకులు అందరూ గమనించాలి మన హక్కుల కోసం దళిత వర్గాల అభివృద్ధి సామ కోసం దళితుల పట్ల జరిగే దాడుల కోసం అనిత గారిని సంప్రదించాలని ఆమె చేసే ఆమె చేసే కృషిని మనమంతా అభివృద్ధి చేయడానికి మనంతా ఒకటి కావాలని చెప్పేసి మీ అందరికీ సమనీయంగా మనం చేస్తున్నాం